కోపం వల్ల కలిగే అనర్థాలు. మనిషి జీవితంలో సహజంగా ఏర్పడే భావోద్వేగాల్లో కోపం ఒకటి. అయితే ఈ కోపం అదుపు తప్పినప్పుడు వ్యక్తి జీవితం మాత్రమే కాకుండా అతని కుటుంబం, సమాజం కూడా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. క్షణికమైన ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు జీవితాంతం పశ్చాత్తాపాన్ని మిగులుస్తాయి. అందుకే కోపం వల్ల కలిగే అనర్థాలను తెలుసుకుని దాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరం. మొదటగా, కోపం మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎక్కువగా కోపపడే వ్యక్తుల్లో రక్తపోటు, గుండె సంబంధిత కోపం వల్ల కలిగే అనర్థాలు. మనిషి జీవితంలో సహజంగా ఏర్పడే భావోద్వేగాల్లో కోపం ఒకటి. అయితే ఈ కోపం అదుపు తప్పినప్పుడు వ్యక్తి జీవితం మాత్రమే కాకుండా అతని కుటుంబం, సమాజం కూడా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. క్షణికమైన ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు జీవితాంతం పశ్చాత్తాపాన్ని మిగులుస్తాయి. అందుకే కోపం వల్ల కలిగే అనర్థాలను తెలుసుకుని దాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరం. మొదటగా, కోపం మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎక్కువగా కోపపడే వ్యక్తుల్లో రక్తపోటు, గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం, నిద్రలేమి వంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. కోపం వచ్చినప్పుడు శరీరంలో ఒత్తిడి హార్మోన్లు పెరిగి మనసు ప్రశాంతతను కోల్పోతుంది. దీర్ఘకాలం ఇలా కొనసాగితే మానసిక ఒత్తిడి పెరిగి డిప్రెషన్కు కూడా దారితీయవచ్చు. రెండవది, కోపం వ్యక్తిగత సంబంధాలను నాశనం చేస్తుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, సహోద్యోగులతో మాటల తగాదాలు పెరుగుతాయి. ఒక మాట ఎక్కువగా మాట్లాడటం వల్ల సంవత్సరాలుగా ఉన్న బంధాలు క్షణాల్లో తెగిపోవచ్చు. భార్యాభర్తల మధ్య కోపం ఉంటే కుటుంబ జీవితం అశాంతిగా మారుతుంది. పిల్లలపై కోపం చూపితే వారి మనసుపై చెడు ప్రభావం పడుతుంది. మూడవది, కోపం వృత్తి జీవితాన్ని దెబ్బతీస్తుంది. కార్యాలయంలో చిన్న విషయానికి ఆగ్రహం చూపే వ్యక్తికి సహచరుల మద్దతు తగ్గుతుంది. అధికారి దృష్టిలో చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. ఫలితంగా పదోన్నతులు, అవకాశాలు కోల్పోవాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం కూడా పోయే ప్రమాదం ఉంటుంది. నాలుగవది, కోపం వల్ల తీసుకునే నిర్ణయాలు తప్పుదోవ పట్టిస్తాయి. ఆవేశంలో మాట్లాడిన మాటలు, చేసిన పనులు తిరిగి సరిదిద్దుకోలేని నష్టాన్ని కలిగిస్తాయి. కొన్ని సందర్భాల్లో చట్టపరమైన సమస్యలు కూడా ఎదురవుతాయి. కోపం తగ్గిన తర్వాత చేసిన తప్పులను గుర్తించి బాధపడటం తప్ప మిగిలేది ఏమీ ఉండదు. చివరగా, కోపం వ్యక్తి జీవితంలో ఆనందాన్ని దూరం చేస్తుంది. ఎప్పుడూ చిరాకు, అసంతృప్తితో ఉండే వ్యక్తి జీవితాన్ని ఆస్వాదించలేడు. మనసు ప్రశాంతంగా ఉంటేనే నిజమైన సుఖం లభిస్తుంది. అందువల్ల కోపాన్ని నియంత్రించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ధ్యానం, యోగా, సహనంతో ఆలోచించడం, మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆగడం వంటి అలవాట్లు కోపాన్ని తగ్గిస్తాయి. కోపాన్ని జయించినవాడే నిజమైన విజేత. ప్రశాంతమైన మనసుతో జీవిస్తే జీవితం సంతోషంగా, విజయవంతంగా ఉంటుంది.